కోట ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే 15వ శతాబ్దంలో ఇక్కడ తాడిమర్రి రాజులకి తర్వాత దుర్గంకోట రాజులకి యుద్ధం జరగడం వల్ల ఈ కోట పతనం అయిందనమాట. తర్వాత బ్రిటిష్ వారు ఈ కోటని ఏమి ఆక్రమించుకోలేదు, కానీ ఈ కోట ఇలాగే శిథిల వ్యవస్థకు అయితే మారిపోవడం జరిగింది. ఈ కోట మేము వచ్చేటప్పుడు మాతో ఏం చెప్పారంటే, ఇది ఒక దొంగల కోట, ఇక్కడ ఇంతకుముందు దొంగలు పరిపాలించే వాళ్ళని చెప్పారు. కానీ మాకు తెలిసిన విషయం అంటే దొంగల కోట కాదు ఇది. ఇది ఎవరో మహారాజు ఏలిన కోట. దాదాపు అంటే ఒక 20,000 ఎకరాలు తక్కువ ఉండదు కోట ఇది. అంత పెద్ద కోట ఇది. అంటే 20,000 ఎకరాలు అంటే చాలా పెద్ద విషయం ఇది. కానీ మీరు చూస్తున్నారు కదా, ఈ నుంచి ఆడ కనపడుతుంది కదా కోట, కొండ, ఆ కొండ అంతా ఈ కోట విస్తరించింది అనమాట. అంత పెద్ద కోట ఇది, ఎవరికీ తెలియనంత పెద్దది ఇది. ఎవరికి తెలియదు ఈ కోట. సాధారణంగా ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉంది. నార్పలకు పక్కన దుర్గం అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో అనమాట ఈ కోట అనేది ఉందన్నమాట. నేను పైన చూపిస్తాను మీకు ఎంత ఉంది అనేది. పైకి ఎక్కుదాం ఇప్పుడు, ఎక్కేసి చూపిస్తాం అంతా. రండి ఫ్రెండ్స్, అలా. ఇవన్నీ చూడండి, ఇక్కడ స్టెప్స్ ఎంత బాగా పెట్టారు. ఇదంతా గోడే మొత్తం అంతా చూస్తున్నారు కదా, ఇదంతా గోడే. పైకి ఎక్కడానికి అయితే లేదు ఫ్రెండ్స్. ఆడ వచ్చేసి ఆడేదో అడ్డం పడింది చెట్టు, కాబట్టి మనం పైకి ఎక్కేకైతే లేదు. మొత్తం కంప చెట్లు అయితే తిరగపోయింది. ఏదో ఆడ నుంచి కొంచెం వరకు చూపిస్తాను మీకు ఉంటుంది అనేసి. అయినా ఇంత రాళ్ళు వాళ్ళు ఆ కాలం వాళ్ళు ఎలా తీసుకున్నారో, ఎలా పెట్టారనేసి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం భీము. ఇక్కడ రండి, ఇక్కడ వచ్చి ఇంకా క్లియర్ కనబడుతుంది. అక్కడ కనబడుతుంది, మధ్యలో కనబడుతుందా మీకు? మొత్తం ఇదంతా కోట అనమాట. ఇది ఆడస్తుంది కదా, ఇప్పుడు క్లియర్ కనబడుతుంది. ఆ పైన కొండ, కొండ వరకు జూమ్. అక్కడ కొండ కనపడుతుందా? ఆ కొండ వరకు కోట, అంత పెద్ద కోట, తెలియనంత పెద్ద కోట. ఇదంతా ఒక చెరువులాగా ఉంది మొత్తం అంతా.
వరకు వెళ్దామా వద్దా? నాకైతే చిరుతపుల్లు అట్లుంటాయి అనుకున్నాను రా. కొన్ని ఇబ్బంది ఏమనుకుంటాను నేను. మొత్తం అంతా అడవి కదా.
ఇవే కానీ యూజ్ చేయలే కదా.
రిస్క్ ఏమో. మనిషి లేడు చుట్టుపక్కలంతా చూడు ఒకసారి, ఒక్క మనిషి లేడు.
అడవి అడవి ఉన్నాడు.
మొత్తం అంతా అడవి, ఒక్క లేరు అసలు. పంట పొలం ఏమీ కాదు.
దీని మీద ఎక్కుదామంటే
మొత్తం అంతా అడవి. అక్కడ అక్కడ కోట గోడ ఉంది. ఇంకా ఇప్పటికీ చాలా చేసినాం. ఈరోజు అయితే పార్ట్ ఆఫ్ కోట ఈరోజు అయితే ఇది తీసింది. ఆడ వీలైతే అది తీస్తాము, లేదంటే ఆ వెళ్ళిపోడే లేదు ఇంకా. అన్నమాట. జూ పైన మనం ఇది తీస్తాం. ఇంత కష్టాలు చూపిస్తాం. ఇదంతా గోడ అట్లా రైట్ అంతా గోడ. చాలా దూరం ఉంది ఇక్కడ. ఇక్కడ ఫిరంగులు ఉండి చెప్తారు, ఇప్పుడైతే ఫిరంగులు లేవు ఇక్కడ. ఇక్కడ ఈ కోట స్టోరీ ఏంటంటే, ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ దూరం తాడిమర్రి అనే ఫోర్ట్ ఉంది. తాడిమర్రి అనే ఫోర్ట్ ఉంది. ఇది అతిశయ నాలుగు ఏరియా ఉంటుంది. ఏలో ఆ రాజు ఈ రాజుకు ఉండేమాట. ఒకసారి పాలు పెరుగు వెళ్ళి ఆ పెరుగు ఒక అమ్మాయి వచ్చేసి ఇక్కడ వచ్చి అనుభవేది అనమాట. ఈ రాజుకి ఈ జిల్లా కూడా అనంతపురం ఇటు పోతే అనంతపురం 1 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి కనబడిస్తున్నాయి. మీరు అనంతపురం మీకు అవే వస్తాయి. ఎవరు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ దగ్గర ఎవరికి తెలియదు. కేవలం పాలు అమ్ముకోవడానికి వచ్చాట. వచ్చేటప్పుడు తాడుమ ఈ ఏం చేస్తాడంటే రాజు ఆ అమ్మాయిని బందీ ఇక్కడ పెట్టుకుంటాడు. దాన్ని కోపగిచ్చి తాడుమర ఏం చేస్తాడంటే ఈ కోట యాత్రకి శ్రీకృష్ణదేవరాయలకు వెళ్తాడు. శ్రీకృష్ణదేవరాయలు తన సైన్యం ఈ కోట మీద దండేసి పంపిస్తాడు. వచ్చినప్పుడు ఈ కోటలో రాజుని చెప్పేసి ఈ రాక తలకాయి ఇక్కడ పైన ఒక ఆ ద్వారాన్ని కట్టేసి తర్వాత వచ్చి విడిపించాడు. ఎవరు? తాడిమర్రి రాజు. ఇది ఇక్కడ అనమాట. ఎవరు లేదు, ఎటువంటి వాళ్ళు ఎటువంటి జరగమాట. కేవలం ఇక్కడ ఉండే కొంతమంది అత్తల చేతిలో ఇచ్చుకోవాలి ధ్వంసం ఛానల్ ఉంది. ఎవరన్నా ఇప్పటికైనా మించిపోవట్లేదు. ఎవరైనా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఈ కోట పూర్ణ ఇక్కడ చుట్టుపక్కల కోరుకుంటున్నారు. ఈ వీడియో షేర్ చేయండి, మర్చిపోద్దండి.
చూడండి ఇక్కడ ఇదేమంటారు, ఇది గోడ, గోడ, అది ఒక గోడ. గోడకు ఈ గుడిలో కనబడింది, దీనిలో వదిలేసి వదిలేవారు. అక్కడ చూస్తున్నారు కదా, చూపిస్తున్నారు. ఇది అంటారు అనమాట. దీని కంద కాలంలో కనమాట. ఇది మొదటి గోడ, అది వచ్చేసి రెండో, దాని ఒక గోడ ఉంది, అది మూడలు. గోడ దాదాపు అంటే ఐదు గోడలు ఉండేటివి అనమాట. ఐదు గోడలు దాటిన తర్వాత పైన ఉండే రాజుని పట్టుకుంటారు. ఈ దాదాపు అంటే మూడు సైన్యం ఉండేది అనమాట ఈ కోటకి. ఇక్కడ ఫ్లోర్ ప్రకారం ఎలా ఉందో మొత్తం అంతా దోకేశారు కదా. పైకి రండి, మీకు చూపిస్తాను. శివుని దేవాలయం అన్నమాట. ఇక్కడ వీళ్ళు శైవులు కాబట్టి శివుని దేవాలయం అయితే కట్టుకున్నారు. ఇక్కడ శివుని దేవాలయం ఇక్కడ వచ్చే స్తంభం ఉండేది. ఆ ధ్వజస్తంభం అనేది వీళ్ళు పగలగొట్టింది. దొంగలు ఏదో ఉంటుందని చెప్పేసి మన దేవాలయాల గతి ఇది. ఎవరో పరాయి వాళ్ళు వచ్చి ఏం లేదు, మన వాళ్ళే, మన వాళ్ళ శత్రువులే, మన వాళ్ళు ఇలా చేసినారు. లోపల రండి, చూపిస్తాను. రండి లోపల. చూస్తున్నారు కదా, ఈ బంగారు కోసం ఇదంతా తోకేశారు. లోపల ఉండే శివుని విగ్రహాన్ని కూడా పగలగొట్టారు అనమాట. ఈ పక్క చూడండి, ఆ పక్క పైన కప్పు అనమాట. ఇది వచ్చేసి దేవాలయం. మనం ఇప్పుడు దేవాలయంలో ఇక్కడ కదా, ఈ ప్లేస్ నిలబడ్డాను కదా, ఈ ప్లేస్ అనేది దేవాలయం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఒక లింగం ఉండేది, దాన్ని తీసేసి వాళ్ళు ఏం చేస్తే ఇక్కడ బంగారు కోసం తవ్వేశారు దొంగలు. ఆ దొంగల మూలంగా ఈ దేవాలయం అనేది ధ్వంసం అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎక్కువ మేము వచ్చేటప్పుడు కూడా పాములు తేళ్ళు చాలా కనపడించాయి మాకు. అందుకే మేము ఇలా వచ్చి రావడం జరిగింది. ఇక్కడ చూడండి, గుడి అన్నప్పుడు తెలుస్తుంది.
చెక్కు.
ఇది బండ. ఆ కాలంలో ఎంత నీట్గా కట్ చేశారు చూడండి ఒకసారి. ఇది ఇక్కడ గుళ్ళు, ఇక్కడ గుళ్ళు, వెనకాల కూడా దేవాలయం అనమాట.
వావ్.
ఇది వచ్చి ద్వారం, ఇది ద్వారం.
కోట ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్?
కింద పడితే.
మొత్తం అంతా దేవాలయం అన్నమాట. ఆ రాజు ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ 110 గుడిలు అయితే ఇచ్చాడు. చూసారా? ఇది కూడా ఒక దేవాలయమే. ఇక్కడ అంతా వేసి రాళ్ళు, అంటే ఈ చుట్టుపక్కల రాళ్ళు ఉన్నాయి. స్టెప్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి, ఒక స్టెప్, ఇది ఒక స్టెప్ అన్నమాట. ఇది ఇలా స్టెప్లు కట్టారు అనమాట. ఇప్పుడు కాలానుగుణంగా అన్ని వెళ్ళాయి. ఇదంతా ప్రహరీ గోడ అనమాట దేవాలయం. మనం చుట్టుపక్కల ఎక్కడైనా చూస్తే మనకి కంపల్సరీగా మనకి దేవుడు అనేవాడు కనపడుతుంది. దేవాలయం అయితే చాలా బాగున్నది, చూడ్డానికి కూడా బాగుంది. ఇలాంటి సంపదను మనము కంపల్సరీగా మనం ఏం చేయాలంటే పరిరక్షించుకోవడం అనేది మన యొక్క కర్తవ్యం. ప్రతి ఒక్క దేవాలయాన్ని పరిరక్షించుకోండి. ఓకేనా? వెళ్దాం.
వస్తాం.
బాగుందా? ఇక్కడ కూడా వెళ్దాం. జాగ్రత్త.
ఎంత నుంచి ఇది? చేరున్నాం.